రేపు ఆదివారం రోజున మర్చిపోకుండా ఈ ఆకుని కాలిస్తే చాలండి, మీ కోరికలు తీరుతాయి. అలానే కాకుండా మీ కష్టాలు కూడా పోతాయి అని చెప్పొచ్చు. అద్భుతమైన ఫలితాలు వస్తాయన్నమాట. ఆదివారం రోజున ఎవరైతే గుర్తుపెట్టుకుని ఈ ఆకుని కాలుస్తారో అలాంటి వాళ్ళ యొక్క సుడి తిరిగిపోతుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. ఎందుకంటే ఈ ఆకు అంత శక్తివంతమైనది, అంత పవర్ఫుల్ ఆకు అని చెప్పొచ్చండి. ఈ ఆకు వల్ల మనకేంటంటే కనుక మంచి జరుగుతుందన్నమాట. ఈ ఆకు ప్రకృతి యొక్క అనుగ్రహాన్ని సంపూర్ణంగా తీసుకుని ఉంటుందన్నమాట. అందుకే ఈ ఆకుని మర్చిపోకుండా కాల్చుకోండి. అలానే కాకుండా ఇక్కడ మనం గమనించుకుంటే ఏంటంటే కనుక ఎక్కువగా ధనాన్ని కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. అలానే మన కోరిక ఏదైనా సరేనండి, మనం కోరుకుంటే జరగట్లేదు, మన కష్టం పదే పదే వస్తుందనుకోండి, దాని నుంచి మనం విముక్తి కలిగించుకోవటానికి ఈ ఆకు మనకు చక్కగా పనిచేస్తుందని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. ఏ ఆకుని కాల్చాలి, ఏ ఆకుని కాలిస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆ తర్వాత రేపు ఆదివారం కదా, అయితే ఆదివారం రోజండి మీరు సూర్యభగవానుడికి నీళ్లను ఆర్ఘ్యం ఇవ్వండి. చాలా వరకు కూడా ఏంటంటే కనుక మనలో చాలా మంది కూడా అండి సూర్య నమస్కారం చేసుకోరు. అలానే కాకుండా సూర్యభగవానుడికి నీళ్ళని ఏంటంటే కనుక ఆర్ఘ్యం ఇవ్వరు కదా. అలా చేయకుండా మీరు ఏంటంటే కనుక సూర్య భగవానుడికండి జీవితంలో అనారోగ్య సమస్యలు ఉండకూడదు, ఆరోగ్యంగా ఉండాలి, అద్భుతమైన ఫలితాలు రావాలి, మేము అనుకున్నట్టుగా మా లైఫ్ ఉండాలి అని కోరుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక సూర్య భగవానుడికి ఏంటంటే చెంబడి నీటిని తీసుకొని ఆ నీళ్ళల్లో అర స్పూన్ అంత కుంకుమని పోసేసి ఆ నీళ్లను సూర్యభగవానుడికి ఆర్ఘ్యం ఇస్తే చాలా మంచిదండి. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయండి. అంతెందుకు నరదిష్టితో ఎక్కువగా సఫర్ అవుతున్నారనుకోండి, ఆ నరదిష్టి పోవాలంటే కనుక ఒక చెంబడి నీళ్లను తీసుకుని అందులో అర స్పూన్ అన్ని నల్ల నువ్వులు పోసేసి ఆ నీటితో సూర్యభగవానుడికి ఏంటంటే కనుక నీళ్లను ఆర్ఘ్యం ఇస్తే చాలా మంచిది. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పిలుస్తారు. కొంతమంది ఆర్ఘ్యం అంటారు, కొంతమంది అర్ఘ్యం అంటారు, ఇలా రకరకాలుగా పిలుస్తారు. కాబట్టి మన ప్రాంతానికి తగ్గట్టుగా మనం ఎలా పిలుచుకున్నా పర్వాలేదు, కానీ నీళ్లను సమర్పించటం అనేది కూడా అంటూ ఉంటారు. కావున మీరు ఇలా ఏంటంటే కనుక రేపు ఆదివారం అయితే సూర్యభగవానుడికి నీళ్లను సమర్పిస్తే ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయి. అలానే కాకుండా అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుందని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక రేపు ఆదివారం కదండి. ఆదివారం అంటే మనం ఏమనుకుంటామంటే కనుక సెలవు దినమే కదా అనుకుంటాం. కానీ ఆ రోజు మనం చేసుకునే పనులు చాలా ఉంటాయండి. అంటే పెండింగ్లో ఉన్న పనులు చేసుకుంటాం, అలానే కాకుండా మన పర్సనల్ పనులు కూడా చేసుకుంటూ ఉంటాం. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఆదివారం రోజు అండి మనం ఏది చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వస్తుందని శాస్త్రాల్లోనే చెప్పబడుతుందన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే గుర్తుపెట్టుకోండి, ఇలా మనం చెప్పే విధంగా మీరేంటంటే ఈ ఆకుని కాల్చండి. ఈ ఆకుకు అతీత శక్తి ఉంటుంది. ఈ ఆకు చాలా చాలా పవర్ని కలిగి ఉంటుంది. ఈ ఆకు వల్ల మనకు మంచి జరుగుతుంది. అలానే కాకుండా అద్భుతమైన ఫలితాలు కూడా వస్తాయన్నమాట. ఈ ఆకు ఏంటంటే గనక విశ్వంలో అత్యంత శక్తివంతమైన ఆకుగా పరిగణిస్తారు. అలానే కాకుండా పెద్ద పెద్ద సెలబ్రిటీస్ కూడా ఈ ఆకుతో పరిహారం చేస్తారండి. ఎందుకంటే దీనివల్ల మంచి జరుగుతుంది కాబట్టి అందరూ కూడా ఈ ఆకుతో పరిహారం అనేది చేయటం జరుగుతుంది. కోరిక ఒకటే తీర్చదండి ఈ ఆకు, అనేక రకాల సమస్యల నుంచి కూడా మనని బయటపడేస్తుందన్నమాట. దైవానుగ్రహాన్ని కూడా అందిస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ ఆకుని ఖచ్చితంగా ఏంటంటే రేపు ఆదివారం సమయం సందర్భం అంటూ ఏమీ లేదు, నియమాలంటూ కూడా ఏమీ లేదండి. అది తిని చెయ్యకూడదు, ఇది తిని చేయకూడదంటూ ఏమీ లేదు. ఎలా చేసినా పర్వాలేదండి, ఫలితాలు అయితే వస్తాయన్నమాట. అందుకే ఒక బిర్యానీ ఆకుని తీసుకోండి. బిర్యానీ ఆకు అతీత శక్తివంతమైనది, చాలా పవర్ని కలిగి ఉంటుంది. అలానే కాకుండా బిర్యానీ ఆకు చాలా అంటే పవర్ని అంటే కలిగి ఉండటంతో పాటు పవర్ఫుల్ అని పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. అందుకే ఒక బిర్యానీ ఆకుని తీసుకోండి. మీరు ఎంత నిగనిగలాడే ఆకు తీసుకుంటే మీకు అంత ఫలితం వస్తుందండి. ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. మనం ఏంటంటే ఊరికి ఇలా ఆకుని తీసేసుకొని పరిహారాలు చేసుకుంటామండి. చినిగినవి ఉన్నా పర్వాలేదు, అలాగే తీసేసుకుంటాం. కానీ అలా తీసుకోకండి. కొంచెం ఏంటంటే కనుక చక్కగా నీట్గా ఉంటాయి కదా బిర్యానీ ఆకులు, అలాంటివి తీసుకోండి. అలా తీసేసుకుని ఇప్పుడు చెప్పే విధంగా చేసేసుకుంటే సరిపోతుందండి. మంచి ఫలితం వస్తుందన్నమాట. మీరే ఏంటంటే షాక్ అయిపోతారనమాట. ఇంతలా ఫలితం వస్తుందా, నిజంగా ఈ ఆకు ఇంత పనిచేస్తుందా మాకన్నట్టుగా ఆశ్చర్యపోతారు. ముందుగా మనం కోరికలు తీరాలంటే ఈ పరిహారం చేయాలండి. ఏమీ లేదు, మీరు రేపు ఆదివారం కదా, అయితే బిర్యానీ ఆకు మన ఇళ్ళల్లో ఉంటుంది, మన స్పైసెస్లో అంటే ఉపయోగించుకుంటూ ఉంటాం కదా, బగారన్నంలో, అలానే కాకుండా బిర్యానీలో మనము ఈ యొక్క ఆకుని మనం ఉపయోగిస్తాం కాబట్టి ఒక బిర్యానీ ఆకుని తీసుకొని దానిపైన ఏంటంటే కనుక మీ కోరిక రాయండి. ఎంతటి మొండి కోరికైనా సరే తీరట్లేదండి మా కోరిక, ఈ కోరిక తీరాలండి, ఈ కోరిక తీరితే బాగుండు, ఈ కోరిక ఎందుకు మాకు అస్సలు కూడా సిద్ధించట్లేదు అని మనం బాధపడతాం కదా, అలాంటి కోరికను ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, బిర్యానీ ఆకు మీద రాయండి. అలా రాసేసిన తర్వాత ఏంటంటే గట్టిగా సంకల్పం చెప్పుకోండి. మా కోరిక తీరాలి, మాకు మంచి జరగాలి, మాకు మంచి ఫలితాలు రావాలి అన్నట్టుగా సంకల్పం చెప్పుకోండి. ఆకు మీద రాసేటప్పుడు ఆకు నీట్గా ఉండేలాగా చూసుకోండి. అలా ఉంటే తొందరగా ఫలితం వస్తుంది. ఒకవేళ దాని మీద ఏంటంటే కనుక ఇలా చినిగి ఉన్నా, కొంచెం బిర్యానీ ఆకు డ్యామేజ్ అయి ఉన్నా, దాంట్లో ఏంటంటే కనుక ఆకుపైన రంధ్రాలు ఉన్నా సరేనండి, మనకేం పెద్దగా ఫలితం అయితే రాదు, మనం చేసింది వేస్ట్ అయిపోతుంది కదా. ఇంత మనము అంటే పని జరుగుతుందనుకుని మన నమ్మకంతో చేసినప్పుడు రాకుండా ఉంటే మనకు బాధ అనిపిస్తుంది. కాబట్టి ఎటువంటి కోరికైనా సరేనండి, ఒక కోరిక ఏదైనా సరే ఇంకా ఈ కోరిక తీరాలి, ఖచ్చితంగా ఈ కోరిక తీరితే బాగుండు అనుకుంటారు కదా, అలాంటి కోరిక బిర్యానీ ఆకు మీద రాయండి. రాసేసి ఏంటంటే మీకు సింకులు ఉంటే సింక్ దగ్గర కాల్చండి. మనకైతే నార్మల్గా పల్లెల్లో ఏముంటాయండి, వాష్ ఏరియాస్ ఉంటాయి కదా, అంటే ఇలా గచ్చు అంటాం కదా మనము, అక్కడ ఏంటంటే కనుక ఈ బిర్యానీ ఆకు మీద రాసేసి చక్కగా వెలిగించి అక్కడే కాల్చేసి ఈ బూడిద మొత్తం ఉంటుంది కదా అది నీళ్ళలో పోసేయండి, అంటే నీళ్లు పోసేయండి. ఆ బూడిదంతా కూడా ఏంటంటే కనుక నీళ్ళల్లో కొట్టుకొని పోతుందనమాట. అప్పటికి ఏంటంటే మన కోరిక సిద్ధిస్తుందనమాట, మన కోరిక తీరుతుంది, ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇందులో ఎలాంటి సందేహాలు డౌట్లు పెట్టుకోకండి. ఇంకా మీరు మన కోరిక తీరదని మాత్రం అనుకోకండి, ఖచ్చితంగా తీరుతుందనమాట. మనమే మార్పుని చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఏంటంటే బిర్యానీ ఆకు పరిహారం అనేది చేసుకోండి, తప్పకుండా మార్పు అయితే ఉంటుంది. ఆ మార్పుని మీరే మీ కళ్ళతో చూసి షాక్ అయిపోతారు. ఒకటికి 2 సార్లు చేయండి. ఆదివారం చేస్తే చాలా మంచిది. ఒకవేళ ఆదివారం కుదరకపోతే మనం ఏంటంటే గనక మంగళవారం నాడు కూడా ప్రయత్నించవచ్చు. ఆదివారం రోజు చేసుకుంటే ఏంటంటే గనక తొందరగా ఫలితాలు వస్తాయి. మంగళవారం పరిహారం చేసుకుంటే కొంచెం లేటుగా ఫలితం అనేది వస్తుంది. అంతే. ఇంకేంటంటే కనుక ఇప్పుడు ఈ వారం చేశారు, కొంచెం బాగానే ఉందండి, ఇంకొక వారం చేసుకోవచ్చండి అంటే కనుక చెయ్యొచ్చు. ఇది ఎన్ని వారాలనే చెయ్యొచ్చండి. బిర్యానీ ఆకు ఒక 10 రూపాయలు పెడితే ప్యాకెట్ వస్తుంది, మనం తెచ్చి పెట్టుకుంటాం. అలా తెచ్చుకు పెట్టుకున్న ఆకుల్లో నుంచి ఇలా కొన్ని ఆకులు పరిహార పరంగా కూడా ఉపయోగించుకోవచ్చు. దీనికంటూ ప్రత్యేకించి మీరు ఏంటంటే సపరేట్గా ఏం తెచ్చుకోకండి. మన ఇంట్లో ఉండే వాటిలోనే కొంచెం మంచి ఆకును తీసుకొని ఇంకా మీరు దాని మీద రాసేసి ఇంకా కాల్ చేయండి. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు చెప్పే ఈ పరిహారం అండి చాలా చాలా ఇంపార్టెంట్ పరిహారం అండి. మనకు అనుకోకుండా కొన్ని కొన్ని కష్టాలు ఎలా వచ్చి పడతాయంటే మనం అసలు ఎక్స్పెక్ట్ చేయమండి. అలా ఎక్స్పెక్ట్ చేయకుండా కొన్ని కష్టాలు వచ్చి పడి మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి, చాలా బాధ పెడుతూ ఉంటాయి. ఏం చేయాలో అర్థం కాదు, మనకే ఎందుకు ఇలా జరుగుతుందో కూడా కొన్ని కొన్నిసార్లు మనకు తెలియదు కదండి.
అలా తెలియక ఏంటంటే మనం బాధపడిపోతాం. అలానే కాకుండా మనకేంటంటే కనుక కష్టం వచ్చినప్పుడు ఎవరికి చెప్పుకోవాలో కూడా అర్థం కాదు కదా. అయితే మీరు ఏం చేయండి అంటే కనుక ఈ బిర్యానీ ఆకు ఉంటుంది కదా, అది తీసుకోండి. ఎలాంటి కష్టం ఉన్నా సరే, ఎంతటి మొండి కష్టమైనా సరే, అది పదే పదే వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నా సరే, ఆ యొక్క కష్టము నుంచి మీరు బయటపడాలన్నా సరేనండి, తప్పనిసరిగా ఏంటంటే కనుక బిర్యానీ ఆకుని తీసుకోండి. అలా తీసేసుకున్న తర్వాత ఏంటంటే కనుక ఏ కష్టం వస్తుందో ఆ బిర్యానీ ఆకు మీద రాయండి. అలా రాసిన అనంతరం ఏంటంటే ఆ బిర్యానీ ఆకుని చేతిలో పట్టుకొని, ఈ కష్టం మాకు మళ్ళీ మళ్ళీ రాకూడదు, ఇక్కడితో ఆగిపోవాలి, ఈ కష్టం ఇంకా మళ్ళీ మా జీవితంలో మమ్మల్ని వెంటాడకూడదు అనేసి సంకల్పం చెప్పుకొని ఆకుని కాల్చేసి ఇంకా మీరు నీళ్లను పోసేయండి. ఇదేంటంటే కనుక చెప్పాలంటే ఇంట్లో కంటే కూడా బయట చేసుకుంటే మంచిదండి. చాలామంది కూడా బయటికి వెళ్ళి చేసుకోలేరు కాబట్టి మీరు అంటే ఇంకా వాష్ ఏరియా దగ్గర చేసేసుకొని నీళ్లను పోసేయండి. అది కూడా మురికి కాలువలోనే పోతుంది. అక్కడితో మన కష్టం ఆగిపోతుంది, మన బాధ తగ్గిపోతుంది, మనకు మంచి ఫలితం కూడా వస్తుంది, మన జీవితం కూడా మారుతుంది. కావున మీరేంటంటే కనుక ఇలా ఈ పరిహారం కూడా చేయొచ్చు. ఇది కూడా చేసేసి రిజల్ట్ అనేది పొందొచ్చు. ఎప్పుడైనా సరే కష్టాలు అధికంగా వస్తున్నాయని బాధపడుతున్నా, ఇబ్బంది పడుతున్నా ఈ పరిహారం మీకు తప్పకుండా సిద్ధిస్తుందని మనకు సిద్ధశాస్త్రంలో చెప్పబడుతుంది. దీన్ని చాలామంది కూడా ఆచరిస్తారండి, చాలామంది కూడా చేస్తారనమాట. అంటే పరిహారం పనిచేయదేమో, ఫలితం రాదేమో మనం అనుకుంటాం కదా, అలా కాదు, పనిచేస్తుంది పరిహారము, ఫలితం కూడా వస్తుంది. అలానే కాకుండా మనం తప్పనిసరిగా చూస్తామన్నమాట. అంటే ఎంతలా ఫలితం వచ్చిందనేది మనకు అర్థమైపోతుంది. కావున ఇలా చేసుకోండి. కష్టాలు ఎన్నున్నా సరేనండి పోతాయి, బాధలు ఎన్నున్నా సరే వాటి నుంచి మనం బయటపడతాము, అంటే బయటికి రాగలుగుతాం. కావున ఇలా చేసేసి రిజల్ట్ పొందండి. ఇంకా ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే మనం కొన్ని కొన్నిసార్లు అనుకోకుండా అండి భయపడిపోతూ ఉంటాం. ఇంట్లో ఒంటరిగా ఉన్నా మనకు భయం అనిపిస్తుంది. అలానే కాకుండా కొన్నిసార్లు నలుగురిలో వెళ్ళినా కానీ మనకు చాలా భయం, బుగులు అనేది ఉంటుందండి. తెలియకుండానే ఈ బుగులు, ఆందోళన, భయము ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాదు, మాకెందుకు ఇలా జరుగుతుందో తెలియదు. ఒక్కొక్కసారి చల్లటి చెమటలు రావటం, అలానే కాకుండా భయం భయంగా ఉండటం, ఇంట్లో ఒక్కరం ఉండాలంటే చాలా భయపడిపోవటం, అసలు ఏది తప్పు చేయకపోయినా ఏదో తప్పు చేసిన ఒక ఫీలింగ్లో మనం ఉండిపోవటం, అలానే కాకుండా టెన్షన్స్ ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి కదా. అయితే అలాంటి వాటి నుంచి మీరు బయటికి రావాలంటే ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చేయండి. ఇది కూడా మీకు చక్కగా పనిచేస్తుందండి, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుందనమాట. ఏమి లేదండి, ఇది కూడా బిర్యానీ ఆకును తీసుకొని చేసుకోవాల్సిన పరిహారం అండి. మీరు అనుకోవచ్చు ఇవన్నీ కూడా పనిచేస్తాయండి అంటే కనుక 100 and 200% పనిచేస్తాయి. చేసిన తర్వాత మీరే ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా మీ సమస్య తీరుతుంది, మీకంతా కూడా మంచి జరుగుతుంది. ఇందులో ఎలాంటి డౌట్లు మీరు పెట్టుకోకండి. అంటే మాకు రాదేమో, పరిహారం పనిచేయదేమో, ఫలితం వస్తుందో లేదో అనుకుంటారు కదా. అలా అనుకోకుండా ఏంటంటే మాకు పరిహారం పనిచేస్తుంది, మాకు ఫలితం వస్తుంది అన్నట్టుగా చేసేసుకోండి, ఇంకా సరిపోతుంది. ఫలితం అనేది మీరే మీ కళ్ళతో చూసి షాక్ అయిపోతారనమాట. ఇక అనంతరం ఏంటంటే ఇలా బిర్యానీ ఆకును తీసుకొని ఒంటరిగా ఉన్నామనేసి ఏంటంటే మీరు అంటే గట్టిగా సంకల్పం చెప్పుకొని దాని మీద 5 అని రాయండి. 5 అని రాసేసి తల చుట్టూగా 5 సార్లు తిప్పి ఆకును ఏంటంటే కాల్చేయండి. వెంటనే మీకుండే బుగులు కావచ్చు, భయం కావచ్చు, మీ ఆందోళన కావచ్చు, ఇదంతా కూడా ఉంటుంది కదా, అది వెంటనే వితిన్ సెకండ్స్లో మాయమైపోతుందండి. కావాలంటే మీరు చేసుకోండి, మీకు తెలిసిపోతుంది. జస్ట్ ఇలా ఊరికే అండి ఒక 2 నిమిషాలు కూడా పట్టదు మనకు నిజం చెప్పాలంటే. ఆకుని తీసుకుని దాని మీద 5 అని ఏ పెన్నుతోనైనా సరే రాయొచ్చు.
రాసేసి 5 సార్లు తల చుట్టూతో తిప్పి భయం పోవాలని కాల్చేస్తే చాలు, వెంటనే భయం అనేది మన నుంచి తొలగిపోతుందన్నమాట. ఇంకా భయం అనేది మన దరిదాపుల్లో కూడా రాదు, అసలు ఉండదన్నమాట. మనకు భయం అనేది ఉండదు. అంత బాగా పనిచేస్తుందండి పరిహారము. మనం ఏంటంటే ఏదైనా బుగులు, భయము, ఇలా ఆందోళన ఉన్నప్పుడు బయటికి వెళ్ళి యంత్రాలు అవి ఇవి ఎంచుకుంటాం, మంత్రం ఎంచుకుంటూ ఉంటాం కదా. అలా కాకుండా ఇలా ఒకసారి ప్రయత్నించండి, ఎంతలా మీకు ఉపయోగపడుతుందో మీకు అర్థమైపోతుంది, తెలిసిపోతుంది అనమాట. చాలా చాలా శక్తివంతమైన పరిహారం అండి ఇది కూడా. ఇది చాలా మందికి తెలియదు నిజంగా చెప్పాలంటే కనుక, కొంతమందికి తెలుసుండొచ్చు, కానీ అంటే చేస్తే జరుగుతుందో లేదో అన్నట్టుగా అనుమానాలు ఉంటాయి కదా, కొంతమంది చెయ్యరు. కానీ మీరు ఎలాంటి అనుమానాలు అయితే పెట్టుకోకండి, మాకు జరుగుతుంది ఫలితం వస్తుందని చేసుకోండి, తప్పకుండా మార్పు అనేది ఉంటుంది. ఒకసారి చేస్తే కొంత ఫలితం వచ్చిందంటే మళ్ళీ చేసుకోండి. రోజు మాత్రం చెయ్యకూడదండి. మధ్యలో ఒక అంటే ఇలా ఇప్పుడు ఆదివారం చేస్తామా, సోమవారం మంగళవారం మొదలుపెట్టి బుధవారం ఇలా చేయాలన్నమాట. వెంట వెంటనే చేస్తే కూడా కొన్ని కొన్నిసార్లు ఫలితాలు అయితే రావు. అందుకే వెంట వెంటనే ఏం చెయ్యకండి, కొంచెం కొంచెం గ్యాప్ ఇస్తూ ఇలా చేసుకోండి. అలా భయం అనేది తొలగిపోతుంది. నలుగురిలో కూడా ఏదైనా గట్టిగా మాట్లాడాలంటే కొంతమంది భయపడుతూ ఉంటారు. చాలా వరకు కూడా ఏదో తెలియని ఒక భయం అనేది వాళ్ళని వెంటాడుతూ ఉంటుంది కదా, అలాంటి భయం అనేది పోతుంది. అలానే మనకేంటంటే చక్కగా ఉంటుందండి. చాలా అద్భుతమైన ఫలితాలను అయితే మనం చూడగలుగుతాం. కావున ఏంటంటే కనుక ఈ పరిహారం అనేది చేసుకోండి. బిర్యానీ ఆకే కదా అని చీపుగా తీసి పారేయకండి. ఆ బిర్యానీ ఆకులో అతీత శక్తులు దాగుంటాయి. చాలా చాలా పవర్ని కలుగుండే ఆకు బిర్యానీ ఆకండి. విశ్వంలో అత్యంత శక్తివంతమైన ఆకు ఏదైనా ఉంటుందా అంటే కనుక ఈ బిర్యానీ ఆకని మనకు పురాణాలలో చెప్పబడుతుంది. అలానే చాలామంది ఏం చేస్తారంటే కనుక బిర్యానీ ఆకు మీదండి మాకు ఇంత డబ్బు కావాలి అంటే నెల 1వ తారీఖు రోజు కానీ నెల 2వ తారీఖు రోజు కానీ పరిహారం చేస్తారండి. ఎందుకు ఇలా చేస్తారంటే కనుక నెలంతా కూడా బాగుండాలి, నెలంతా కూడా బాగా కలిసి రావాలి, నెలలో ఇబ్బందులు ఉండకూడదు, ముఖ్యంగా ధనానికి లోటు అనేది రాకూడదని బిర్యానీ ఆకును తీసుకొని ఈ నెల మాకు ఇంత డబ్బు కావాలి అంటే 20,000, 30,000, లక్షన, 2 లక్షల అని ఇలా రాస్తారండి. బిర్యానీ ఆకు మీద గ్రీన్ కలర్ పెన్నుతో రాస్తారు. అలా రాసేసి ఏం చేస్తారంటే కనుక వాళ్ళ పేరు కింద రాసేసి వాళ్ళ పేరు చెప్పుకుంటూ చక్కగా నాకు ఇంత డబ్బు కావాలని చెప్పుకొని ఆ తర్వాత దాన్ని ఏంటంటే కనుక కాలుస్తారండి. అలా కాల్వటం వల్ల అంత ధనం వస్తుంది. అది నిజము. ఎందుకంటే ఇది శాస్త్రంలో చెప్పబడ్డది. ఇది చాలామంది కూడా చేసేసి ఫలితాలను పొందిన పరిహారము. ఇలా పెద్ద పెద్ద సెలబ్రిటీస్ ఏంటంటే ఈ యొక్క నెల నాకు చక్కగా ఉండాలి, నెల బాగా అనుకూలించాలి ఇలా చేస్తూ ఉంటారనమాట. ఇంత డబ్బు కావాలి అని కూడా అంటే ఆచరిస్తూ ఉంటారనమాట. కాబట్టి మీరు కూడా అండి నెల సరిగ్గా లేదు, నెల మధ్యలో కూడా ఇబ్బంది వస్తుంది, బాధలు వస్తున్నాయి, మాకు అసలు ఈ నెలలు సరిగ్గా అనుకూలించమనుకుంటారు కదా, అలాంటప్పుడైనా సరేనండి మీరు ఇలా బిర్యానీ ఆకుతో ఏంటంటే పరిహారం అనేది చెయ్యండి, తప్పకుండా మార్పు ఉంటుంది. ఆ మార్పుని మీరేమి కళ్ళతో చూస్తారు, మీరేమి కళ్ళతో చూసి ఏంటంటే కనుక ఆశ్చర్యపోతారనమాట. చాలా చాలా శక్తివంతమైన పరిహారం, అత్యంత పవర్ఫుల్ పరిహారం. బిర్యానీ ఆకుతో ఏది చేసుకున్నా కానీ మనకు బాగానే కలిసి వస్తుంది. అలానే కాకుండా మన జీవితం మారిపోతుంది, మనకు అన్ని విధాలుగా కూడా బాగా ఏంటంటే కనుక కలిసి రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. మన సమస్యని మనం తొలగించుకోవటానికి, సమస్యల నుంచి మనం బయటపడటానికి బిర్యానీ ఆకు పరిహారం అనేది తప్పకుండా ఫలితాలను తెచ్చిపెట్టే ఆకు పరిహారం అని చెప్పొచ్చు. ఎందుకంటే దీనికి ప్రకృతి అనుగ్రహం ఉంటుంది, అటు దైవానుగ్రహం కూడా ఉంటుందన్నమాట. అన్ని విధాలుగా కూడా బాగుంటుంది. కాబట్టి మనం దీన్ని చక్కగా అండి నమ్మకంతో చేసుకోవచ్చండి. ఇందులో ఇంకెలాంటి తిరుగులు అనేది ఉండదన్నమాట.
కావున రేపు ఆదివారం తప్పక ఆచరించండి. కానీ ఎవరికి చెప్పకండి. ఇలాంటివి మనం చేసుకునేటప్పుడు ఎవరికి చెప్పకపోవటమే బెటర్ అని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఎవరికి చెప్పకుండా మీలోనే మీరు దాచుకొని ఇంకా మీరు ప్రయత్నించండి, మీకు అన్ని విధాలుగా కూడా బాగుంటుందన్నమాట. ఇవన్నీ కూడా ఒకటే రోజు చేసుకోండి, ఒకటే రోజు చేస్తే ఫలితం వస్తుందని ఏమి చెప్పట్లేదండి. మీ ఇష్టం, మీకు నచ్చిన పరిహారం చేసుకోండి. ఇది చేయండి అది చేయమని కాదు, మీకు ఏదైతే చేయాలనిపిస్తుందో అది చేసుకోండి. అలానే కాకుండా ధనం కోసం కూడా చేయొచ్చు, దరిద్రం కోసం కూడా చేసుకోవచ్చు, ఆ కష్టం తీర్చుకోవటానికి చేసుకోవచ్చు, మన కోరికను కూడా మనం తీర్చుకోవటానికి కూడా చేసుకోవచ్చు అనమాట. ఇలా మీరు ఏది చేసుకున్నా కానీ పర్వాలేదు. కానీ అన్నీ ఒకటే దాని మీద రాసేసి కాలిస్తే మాత్రం పెద్దగా ఫలితం అయితే ఉండదు, ఇది గుర్తుపెట్టుకోండి. అలానే మీరేంటంటే ఇక్కడ మనం గమనించుకుంటే అన్నీ ఒకదాని మీద పెట్టి మాత్రం రాయకండి, దేనికి దానికి సపరేట్గా రాసేసి కాల్చేయండి. అలానే అన్నీ ఒకటే రోజు ఏం చేయకండి, మీ వీలుని బట్టి మీరు ఏంటంటే కనుక చేసేసుకోండి, సరిపోతుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు మీ కళ్ళతో చూస్తారు. అలా చూసేసి శాక్ అయిపోతారనమాట, అసలు నమ్మరనమాట మీరే. అంటే ఈ బిర్యానీ ఆకు ఇంత పనిచేస్తుందా, ఇంతలా ఫలితాన్ని తెచ్చి పెడుతుందా అరే అన్నట్టుగా ఇంకా మీరు డైనమాలో పడిపోతారని చెప్పొచ్చు. 100 and 200% ఇందులో ఎలాంటి సందేహాలు లేకుండా చక్కగా చేసేసుకోవాల్సిన పరిహారము బిర్యానీ ఆకు పరిహారం అని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ప్రయత్నించుకోండి.